అందరికీ నమస్కారం. నేను మీ BC REDDY. నిన్నటి రోజున vijayasaireddy రాజకీయాలకి గుడ్ బై చెప్పడం అనేది నాకేం పెద్ద బ్రేకింగ్ లేకపోతే షాకింగ్ న్యూస్ అనేవి అనిపించలేదండి. ఎందుకనంటే మీకు గుర్తుందో లేదో, దాదాపుగా నేను ఒక 4-5 నెలల క్రితమే చెప్పాను, జనవరి నాటికి ysrcp జెండా పీకేస్తుంది అని. అందులో భాగంగానే నిన్న A2 vijayasaireddy గారు జెండా పీకేశాడు. కాకపోతే మీ అందరికీ అర్థం కాని విషయం, తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది రెడ్ బుక్లో మొదటి పేజీలో మొదటి లైన్ మాత్రమే. చాలామంది ఒక 4-5 నెలల నుంచి బాగా విమర్శలు చేస్తున్నారు, రెడ్ బుక్ యాక్టివ్లో లేదు, రెడ్ బుక్ యాక్టివ్లో ఉంటే ఇలాంటి ఊరకుక్కలన్నీ చెలరేగిపోవు, కాబట్టి nara lokesh గారు వెంటనే రెడ్ బుక్ని యాక్టివ్లో పెట్టాలి అని చెప్పి సామాన్య ప్రజల నుంచి కూడా డిమాండ్ వచ్చిందండి. నేను కూడా అందులో భాగంగానే చాలాసార్లు విమర్శలు చేశాను. కాకపోతే నాకు అర్థమైంది ఏంటంటే, కొడాలి నానిని, పేర్ని నాని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాంటి నాయకులను చూసిన తర్వాత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి నాయకులను అందరినీ చూసిన తర్వాత రెడ్ బుక్ ఇండైరెక్ట్గా చట్ట ప్రకారం పనిచేస్తుంది, అందుకే వీళ్ళందరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అనే నమ్మకం అయితే కలిగింది. ఒక 2-3 రోజుల క్రితం కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైతే వాటాలు ఉన్నాయో ఆ వాటాలను కేవీ రావుకి గుట్టు చప్పుడు కాకుండా vijayasaireddy అల్లుడు బదిలీ చేసిన తర్వాత రెడ్ బుక్ మీద మరింత నమ్మకం కలిగించింది. అయితే నేను vijayasaireddy నిష్క్రమణ అనేది నాకు ఎప్పుడో తెలుసు, కాకపోతే ఆలస్యం అవుతుంది కాబట్టి మనం మళ్ళీ దాని గురించి మాట్లాడితే చులకనైపోతామేమో అని చెప్పి అలాంటి వీడియో ఇప్పటివరకు చేయలేదు. నేను మార్చి ఏప్రిల్ నాటికి అనుకున్నాను, కానీ రెడ్ బుక్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుందండి. అయితే మున్ముందు జరగబోయేటటువంటి విషయాలైతే చాలా అద్భుతంగా ఉంటాయి, మనకి చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి, మనం అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఫిబ్రవరి 10 నుంచి vijayasaireddy గారు విదేశాలకు వెళ్ళిపోతున్నాడు. అంతకు ముందే ఆయన ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేసుకుంటాడు, నాకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అని చెప్పి. అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేసుకుంటాడు. అందుకనే నిన్న ఆయన చంద్రబాబు నాయుడు గారి కుటుంబంతో నాకు ఎలాంటి విభేదాలు లేవు, నాకు ఆ కుటుంబం పట్ల గౌరవం ఉంది, మళ్ళీ మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది అని చెప్పి చెప్పడానికి కారణం ఏంటంటే, ఆయనకి రేపు ఎల్లుండి నుంచి ప్రభుత్వ భద్రత కావాలి. ఆ భద్రత వచ్చిన తర్వాత ఫిబ్రవరి 10వ తేదీ ఆయన విదేశాలకు చెక్కేస్తాడు, ఎక్కడికో ఫ్రాన్స్కో స్విట్జర్లాండ్కో అంట.
ఇంగ్లాండ్కి యుఎస్ఏ కాదు, ఈసారి ఫ్రాన్స్కి వెళ్ళిపోతున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిబ్రవరి 10వ తేదీ నుంచి మార్చి 10వ తేదీ వరకు ప్రతిరోజు ఒక్కొక్క ఎపిసోడ్ రిలీజ్ అవుద్ది. ఆ ఎపిసోడ్లు ఏంటంటే తండ్రి చావుని అడ్డం పెట్టుకొని, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏదైతే 1,00,000 కోట్లు దోచుకు తిన్నాడో జగన్మోహన్ రెడ్డి, ఆ లెక్కల నుంచి 2019 2024 మధ్యకాలంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని 10 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొత్తు ఏదైతే దోచుకు తిన్నాడో ఈ మొత్తం లెక్కల గుట్టు vijayasaireddy విప్పబోతున్నాడు. ప్రజెంట్ ఆయన అప్రూవర్గా మారాడు. మొన్న ఈడీ విచారణ జరిగింది, సిబిఐ వాళ్ళు ఇండైరెక్ట్గా విచారణ జరిపారు. ఇవన్నీ నేను బహిరంగంగా చెప్పకూడదు, కాకపోతే చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అసహనంతో ఉన్నారు. 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనలో నలిగిపోయినటువంటి ప్రతి ప్రాణం కూడా జగన్మోహన్ రెడ్డికి కఠినమైన శిక్ష పడాలి అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకి కొంత నా మాటలు కొంచెం సాంత్వన చేకూర్చవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. రేపు ఫిబ్రవరి 10వ తేదీ నుంచి మార్చి 10వ తేదీ వరకు మీ అందరికీ కూడా వాస్తవాలకు కళ్ళకు కట్టినట్టుగా కొన్ని ఎపిసోడ్స్ అయితే vijayasaireddy గారు రిలీజ్ చేయబోతున్నారు. ఆ తర్వాత మార్చి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా రాష్ట్ర ప్రజలకి బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నాడు. ఆ తర్వాత అరెస్ట్ చేస్తారో, జైలు పంపిస్తారో, ఇంకేం చేస్తారనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం. అందులో మనం ఏది చెప్పలేం. మొత్తానికి మన ప్రీతమ నేత ys Jaganmohan Reddy గారు మాత్రం మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల లోపలే, అంటే నేను చెప్పేది ఏది కూడా ఒక నెల, 1.5 నెల అటు ఇటు కావచ్చు. నేను చెప్పిందంతా కూడా ఒక పద్ధతి ప్రకారం కాకపోతే ఇంకో పద్ధతి ప్రకారం కావచ్చు. మొత్తం మీద మే, జూన్ నాటికి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నాడు. అది బ్రేకింగ్ న్యూస్. సహజంగా వీళ్ళు ఏమనుకున్నారంటే రెడ్ బుక్ అంటే ఏదో నలుగురు పేటీఎం కుక్కలను తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, గోడ దూకి కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేయడం, ఇలాంటిది అనుకున్నారు రెడ్ బుక్ అంటే. కానీ రెడ్ బుక్ చాలా పకడ్బందీగా, పట్టుదలతో, రాజ్యాంగబద్ధంగా, చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం పనిచేస్తుందండి. ఒక్కసారి ఇరుక్కున్నారంటే ఇంకా జీవితంలో బయటకు వచ్చే సమస్య లేదు. మీరు నందిగం సురేష్ని చూసినారు, బోరుగడ్డ అనిల్ చూసినారు, ఇంకా చాలామందిని చూసినారు.
ఇంకా పోసాని కృష్ణమురళి, ఆర్జీవి, ఇంకా శ్రీరెడ్డి గురించి ఎందుకులే, ఆమె గురించి మాట్లాడినా ఒకటే మాట్లాడకపోయినా ఒకటే. ఇలాంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా రాజకీయ సన్యాసం తీసుకున్నారు. రెడ్ బుక్ అనేది మల్టీపర్పస్గా పనిచేస్తుంది, రాజకీయంగా పనిచేస్తుంది, చట్ట ప్రకారం పనిచేస్తుంది, న్యాయ ప్రకారం కూడా పనిచేస్తుంది. అది ప్రజలకి కళ్ళకు గట్టినట్టు కనపడాలంటే కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే అది రాజారెడ్డి రాజ్యాంగం లాగా ఎట్టబడితే అట్ట పనిచేయదు, చట్ట ప్రకారం పనిచేస్తుంది. కాబట్టి కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వస్తుంది. మే జూన్ నాటికి, నేను జనవరి నాటికే జెండా పీకేస్తారనుకున్నాను, ఒక 3 నెలలు ఆలస్యం అవుతుంది కాబట్టి మే నాటికి జగన్మోహన్ రెడ్డి కూడా తెల్ల జెండా ఊపేస్తాడు. కాకపోతే ఇక్కడ అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నిన్నటి నుంచి పాపం ఈ పేటీఎం కుక్కల ఆర్తనాదాలు, ఎంతమంది నాయకులైనా వెళ్ళిపోండి, జగన్మోహన్ రెడ్డికి మేము అండగా ఉంటాము, కార్యకర్తలు ఎప్పుడూ పార్టీని విడిచిపెట్టి పోరు, మనం ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. చాలా బాగున్నాయి, అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఏదైతే ysrcpకి ఈ vijayasaireddy రాజీనామా చేశాడో దాన్ని కూడా వక్రీకరించి ఏదేదో కట్టుకథలంతా అల్లి బహు చక్కగా విశ్లేషణ చేస్తున్నారు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, vijayasaireddy ఎప్పుడో అప్రూవర్గా మారిపోయాడు, కొత్తగా ఆయన మారేది ఏం లేదు. అన్ని వివరాలని సిబిఐకి, ఈడీకి సమర్పించి ఈరోజు పాపట్లో నరిసిన ముత్తైదులాగా బయటకు వచ్చి నీతులు నిజాలు అని చెప్తున్నాడు. ముందుంది ముసల పండగ, కాస్త వెయిట్ చేయాలి మనం, అంతే. అప్పుడు పెద్ద బ్రేకింగ్ న్యూస్లు మనం చూడొచ్చు. నేను ఈ సందర్భంగా మా అభిమాన పేటీఎం కుక్కలకి విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. వాళ్ళ పని పూర్తయిన తర్వాత మీ పని ఉంది. మిమ్మల్ని అయితే మామూలుగా వదిలిపెట్టే సమస్యే లేదు, చాలా ఉంటుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.